జిల్లా అధ్యక్షులు వారు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నకి, చుండూరు రవిబాబు అన్నకి, మేరుగు నాగార్జున గారికి, సన్నతలపాడు నియోజకవర్గానికి సంబంధించిన ఇన్ఛార్జి గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా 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 యొక్క శాయశక్తుల నేను కష్టపడతానని, విద్యార్థుల పట్ల ఎటువంటి ఇబ్బందులు జరిగినా ప్రభు గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి మేము పెట్టిన ప్రవేశపెట్టిన పథకాలు ఎక్కడైనా కానీ తూట్లు పొడిచినా, ఎక్కడైనా అశ్రద్ధ జరిగినా, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు కానీ, స్కాలర్షిప్ పెండింగ్ స్కాలర్షిప్లు కానీ విడుదలలో కానీ ఎక్కడైనా అలసత్వం కనుక ప్రదర్శిస్తే ఖచ్చితంగా ఓర్చుకునేది లేదు, ఊరుకునేది లేదు. మా నాయకుల్ని వాళ్ళ యొక్క అండదండలతో మేము ఖచ్చితంగా ఉద్యమిస్తామని, ఇక ఈ విధంగా నాకు ఈ పోస్ట్ నాకు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, మా జిల్లా నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.